హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ప్రజలకు అనంతపురం జిల్లా పోలీస్ వారి విజ్ఞప్తి. సైబర్ మోసాల పట్ల అప్రమత్తతతో మరియు అవగాహనతో ఉండండి. అపరిచిత వ్యక్తులు మీకు ఫోన్ చేసి మీ పేరు పైన కొరియర్ వచ్చిందని, అందులో డ్రగ్స్ ఉన్నాయంటూ భయపెడతారు. మీరు ఆ కేసు నుండి బయటపడాలంటే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటూ మభ్యపెడతారు. జాగ్రత్త, ఇది సైబర్ మోసం. మీరు డిజిటల్ అరెస్టులో ఉన్నారని వీడియో కాల్లో విచారణ అనగానే భయపడొద్దు. అలా మీకు ఫోన్ వస్తే పోలీస్ స్టేషన్లో కలుస్తామని చెప్పండి. డిజిటల్ అరెస్ట్ అంటూ పోలీసులెవరూ మీకు ఫోన్ చేయరు. స్టాక్ మార్కెట్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు అంటూ ఆశ పెడతారు. మా ఇన్స్టిట్యూట్ ద్వారా పెట్టుబడి పెడితే పెరిగే స్టాక్ల సమాచారం మాకు ముందే తెలుస్తుంది కనుక మీకు అధిక రాబడులు వస్తాయని చెప్తారు. జాగ్రత్త, ఇది సైబర్ మోసం. ఇంటి వద్దనే పనిచేస్తూ సులువుగా డబ్బు సంపాదించుకోవచ్చు అను వచ్చే ప్రకటనలు చూసి ఆకర్షితులై మోసపోకండి. పార్ట్ టైం జాబ్ అంటారు. లైక్, షేర్స్, రివ్యూస్ పేరిట చిన్న చిన్న టాస్క్లతో మీకు ఎరవేస్తారు, డబ్బు ఆశ చూపిస్తారు. జాగ్రత్త, ఇది సైబర్ మోసం. మీ పిల్లలను డ్రగ్స్, యాక్సిడెంట్, రేప్ వంటి కేసులో అరెస్టు చేశామంటూ పోలీసులాగా మీకు ఫోన్ చేసి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమంటారు. జాగ్రత్త, ఇది సైబర్ మోసం. వాట్సాప్లో బ్యాంకు పేర్లతో కానీ ప్రభుత్వ పథకాల పేర్లతో కానీ వచ్చే మెసేజ్ల పట్ల, లింకుల పట్ల తస్మాత్ జాగ్రత్త. లింకు క్లిక్ చేశారో అంతే కథ. మీ మొబైల్లో ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేయబడి మీ వ్యక్తిగత సమాచారంతో పాటు డబ్బును కూడా దోచేస్తారు. Be alert. Fraud loan apps నుంచి లోన్స్ అస్సలు తీసుకోకండి. రుణాల కోసం ఫేక్ లోన్ యాప్స్లో లోన్స్ తీసుకుంటున్నారా? అంతే సంగతులు. మీ వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించి మీ ఫొటోస్ను మార్ఫింగ్ చేసి మీకే పంపి బ్లాక్మెయిల్ చేస్తారు. జాగ్రత్త, ఆ అప్పు ఎప్పటికీ తీర్చలేనిదని గుర్తుపెట్టుకోండి. అపరిచిత వ్యక్తులకు ఓటీపీలు చెప్పడం వలన మీరు నిండా మునిగిపోతారు. జాగ్రత్త, ఎవరికీ ఓటీపీలు చెప్పకండి. సైబర్ నేరగాళ్ల నుంచి వచ్చిన ఒక్క ఫ్రాడ్ కాల్ మిమ్మల్ని దివాలా తీసేలా చేస్తుంది. తెలియని వారి కాల్స్కు స్పందించవద్దు. సైబర్ నేరగాళ్లు మీకు ఫోన్ చేసి సార్ మీ బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉంది అని వెంటనే కేవైసీ అప్డేట్ చేయాలని, లేదంటే మీ ఖాతా బ్లాక్ అవుతుందని గాబరా పెడతారు. బ్యాంకు వారు అంటూ చేసిన వారి మాటలు నమ్మవద్దు. బ్యాంక్ వాళ్ళు ఎప్పుడూ కాల్ చేయరు. కేవైసీ కొరకు బ్యాంకుకి వస్తామని చెప్పండి. మీ పేరుతో లక్కీ గిఫ్ట్లు, ఆఫర్లు వచ్చాయని ఆశ పెడతారు, నమ్మబలుకుతారు.
ఎవరు ఆఫర్లు అంటూ ఊరికే ఇవ్వరు. డబ్బులు ఎవరికీ ఊరికే రావు. ప్రజలారా, ఈ విధమైన సైబర్ మోసానికి మీరు గురైతే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేయండి లేదా W W W dot cyber crime dot gov dot ఇన్కి పోర్టల్లో కంప్లైంట్ చేయండి.